హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న APPSC group 2 hall tickets రానే వచ్చాయి. కాబట్టి అందరూ కూడా హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోండి. అలాగే మీ ఎగ్జామ్ సెంటర్ ఎక్కడో కూడా దయచేసి అందరూ కూడా చెక్ చేసుకోండి. ఇలా సైట్ ఓపెన్ చేయంగానే ఇక మనకి ఫస్ట్ ఇక్కడ కనిపిస్తుంది కదా, డౌన్లోడ్ హాల్ టికెట్ అవైలబుల్ అని. ఇక్కడ క్లిక్ here అని కొట్టండి. వెంటనే మీ హాల్ టికెట్ OTPR నెంబరును అలాగే పాస్వర్డ్ అడుగుతాడు. అవి లాగిన్ చేస్తే ఆటోమేటిక్గా మీ హాల్ టికెట్ ఓపెన్ అవుతుంది. ఓకేనండి. దయచేసి లాస్ట్ మూమెంట్లో కంగారు పడే కన్నా లాస్ట్ మినిట్లో ముందే హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడం మంచిది. కాబట్టి అందరూ కూడా మీ హాల్ టికెట్ని డౌన్లోడ్ చేసుకోండి. అలాగే తప్పకుండా నేను కేవలం 40 మార్కులు ప్రిపేర్ అయితే APPSC group 2 preliminary qualify కావచ్చు. అది ఎలాగో కూడా నేను చెప్తాను తొందరలోని. దయచేసి లాస్ట్ మినిట్లో అందరూ కూడా సమయం వృధా చేయకుండా మోడల్ పేపర్ ప్రాక్టీస్ చేయండి. Number of paper model papers. ఓకేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you.